చిత్తూరు జిల్లా కుప్పం మార్కెట్ యార్డ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఏఎంసీ చైర్మన్ జిఎం రాజు మాట్లాడుతూ, హంద్రీనీవా కాలువ ద్వారా కుప్పానికి కృష్ణమ్మ జలాలు అందించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. కుప్పం రైతాంగానికి ఇది ఎంతో కీలక మైలురాయిగా పేర్కొన్నారు. రాజ్యం రాష్ట్ర వ్యాప్తంగా రేపు జరగనున్న అన్నదాత సుఖీభవ పథకం వర్చువల్ కార్యక్రమానికి సంబంధించిన ఏర్పాట్లు పూర్తయ్యాయని ఆయన తెలియజేశారు. మధ్యాహ్నం ఒకటిన్నర నుండి మూడు గంటల వరకు నిర్వహించే ఈ కార్యక్రమంలో అగ్రికల్చర్, హార్టికల్చర్ రైతులతో సీఎం చంద్రబాబు నాయుడు నేరుగా మాట్లాడుతున్నారని తెలియజేశారు. కార్యక్రమాన్ని వీక్షించేందుకు మార్కెట్ యార్డులో ప్రత్యేకంగా భారీ స్క్రీన్ను ఏర్పాటు చేసినట్లుగా వెల్లడించారు. ఈ కార్యక్రమానికి దాదాపుగా వెయ్యి మంది రైతులు హాజరు కానున్నారని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఆరు లక్షల అరవై రెండు వేల తొంభై నాలుగు మంది రైతులకు మూడు వేల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు ప్రభుత్వం విడుదల చేయనుండగా, ప్రతి రైతు ఖాతాలో ఏడు వేలు జమ కానున్నదని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్, డైరెక్టర్లు, కూటమి నాయకులు మరియు పలువురు నాయకులు పాల్గొన్నారు.
మన అన్నదాత సుఖీభవ స్కీమ్ కింద మన ప్ర- రైతులకి ఏడు వేల రూపాయలు లాస్ట్ టైం వేశారు. సెకండ్ ఇన్స్టాల్మెంట్ రేపు అయిపోతున్నారు. అది ప్రధానమంత్రి ద్వారా కిసాన్ ద్వారా రెండు వేలు, అన్నదాత సుఖీభవ ద్వారా స్టేట్ తరఫున ఐదు వేలు, మొత్తం ఏడు వేల రూపాయలు రేపు అందరి అకౌంట్లకి రైతులకి వేస్తున్నారు. అది రేపు ఒంటి గంట నుంచి మూడు గంటలకి వర్చువల్ గా ఆయన ఇంటరాక్షన్ ఇంటరాక్ట్ అవుతున్నారు మన రైతులతో. అది ఇక్కడ మార్కెట్ కమిటీలోనే ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సంబంధించిన రైతులు, సెరికల్చర్ రైతులు, నేచురల్ ఫార్మింగ్ రైతులు, అగ్రికల్చర్, హార్టికల్చర్, దానికి సంబంధించిన రైతులందరూ కూడా రేపు సుమారు వెయ్యి మంది దాకా వస్తున్నారు. సార్తో కూడా ఇంటరాక్ట్ అవుతున్నారు. సార్ కూడా ఇంటరాక్ట్ కమ్మని మన అసెంబ్లీలో చే- చేయమని చెప్పారు కాబట్టి చేశాం. ఈ అన్నదాత సుఖీభవ విషయంలో మన రాష్ట్రంలో నలభై ఆరు లక్షల అరవై రెండు వేల తొమ్మిది వందల నాలుగు మంది రైతులకు గాను మూడు వేల డెబ్బై ఏడు కోట్లు రిలీజ్ చేశారు. దాంతో మన కాన్స్టిట్యూన్సీలో మాత్రం సుమారు ముప్పై ఆరు వేల నాలుగు వందల డెబ్బై మూడు మంది రైతులు ఉంటే ఇరవై మూడు లక్ష ఇరవై మూడు కోట్ల నలభై ఐదు లక్షల రూపాయలు డబ్బులు రేపు రిలీజ్ చేస్తున్నారు ఆ రైతుల అకౌంట్లకి. దీంతో మనకు సుమారు ఆయన జ- సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఐదు లక్షలు ఐదు కోట్లు రిలీజ్ చేశారు మన జ- జై కిసాన్ ద్వారా. మన పద్దెనిమిది కోట్ల యాభై లక్షలు నా- మన రాష్ట్ర ప్రభుత్వం ద్వారా నారా చంద్రబాబు నాయుడు గారు రైతుల అకౌంట్లో రేపు జమ చేస్తున్నారు. సో రైతులందరూ కూడా మనం దీన్ని అందరూ అర్థం చేసుకోవాలి. రేపు అందరూ కూడా ఈ బ- ఒక గంటకి ఏదైతే వర్చువల్ మీటింగ్ ఉందో, సార్ ఇంటరాక్షన్ లో మన కుప్పం నియోజకవర్గం సంబంధించిన రైతులందరూ కూడా విచ్చేసి తా- సార్తో ఇంటరాక్ట్ అయ్యి ఆ సభను కూడా విజయవంతం చేయాలి. అదే కాకుండా దీన్ని పెట్టుబడిగా వాడుకొని వాటర్ ఇచ్చారు, మళ్ళీ అనే అనేక స్కీమ్స్ ఇస్తున్నారు. రైతులందరూ కూడా దాన్ని అన్ని విధాలుగా ఆ, ద- ఉపయోగించుకొని ఆర్థికంగా పైకి రావాలని ఈ మార్కెట్ కమిటీ తరఫున మా డైరెక్టర్స్ కానీ మా మార్కెట్ కమిటీ కానీ ఆఫీసర్స్ అందరూ రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.